చెప్పండి సార్. ఈ కార్యక్రమం
నేను బాబా ఆధ్యాత్మిక గురువు అంటారు. యోగా, ధ్యానం. ఇక్కడి నుంచి మేము చేసేటువంటి ఈ సేవా కార్యక్రమాలన్నీ మహానంది వెళ్ళేటువంటి క్షేత్రానికి వెళ్ళేటువంటి భక్తుల కోసం కార్తీక మాసంలో అన్నదాన కార్యక్రమాలు, ఈ మహాశివరాత్రి సందర్భంగా ఈ మజ్జిగ వితరణ కార్యక్రమం చేస్తూ ఉంటారు.
మేము ఇస్తాం. జై శ్రీరామ్. ఇక్కడ నంద్యాల మండల బీజేపీ అధ్యక్షుడుగా నేను ఉన్నాను. మా గురువు గారి మధుసూదన గురూజీ ఆధ్వర్యంలో ఈరోజు శివరాత్రి సందర్భంగా మహానంది ఎల్లు భక్తులకు మజ్జిగ ఏర్పాటు చేయడం జరిగింది. అందుకు గురువు గారి ఆశీస్సుల వల్ల వచ్చిన భక్తులకు వేల మందికి మజ్జిగ ఉదయం నుంచి ఇవ్వడం జరుగుతుంది.
అది ఎప్పటి నుంచి చేస్తున్నారు కార్యక్రమాలు?
ఈ కార్యక్రమం ఈ సేవా ట్రస్ట్ తెలంగాణలో స్టార్ట్ చేసి కొన్ని సంవత్సరాలుగా అక్కడ చేసేవాళ్ళు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో కూడా మొదలుపెట్టేసి పోయిన కార్తీక మాసంలో స్టార్ట్ చేసాము. ఇది రెండోసారి మేము ఇట్లానే ప్రతి సంవత్సరం ఈ సేవా కార్యక్రమాలు చేస్తూ ఉంటాం. ఎందుకంటే నేను యోగా, ధ్యానం అవి నేర్పిస్తుంటాను. మా శిష్యులందరూ కూడా దీనికి స్పాన్సర్స్గా ఉపయోగపడుతూ ఉంటారు. అక్కడి నుంచి ఇక్కడే మా శ్రీచక్ర సేవా సమితి అని పీఠ ఆ పీఠంలో యోగా, ధ్యాన కార్యక్రమాలు, ఆ శ్రీ లలితా అమ్మవారి ఉపాసనకు సంబంధించిన పూజలు, శ్రీచక్ర నవావరణ పూజలు, ఇక్కడి నుంచి స్త్రీలకి సంబంధించి కుంకుమార్చనలు అవన్నీ కూడా సేవగా చేయిస్తూ ఉంటాం. అందులో భాగంగానే ఈరోజు కూడా భక్తులకి ఈ మజ్జిగ ఇవ్వడం మంచిదేమో అనేసి ఈ కార్యక్రమాన్ని.
నువ్వు నువ్వేరా?